రావణుడు శివుడి దగ్గర తీసుకున్న ఆత్మలింగం ఇప్పుడు ఎక్కడ ఉందో తెలుసా? రావణాసురుడు శివుడికి కఠోరంగా తపస్సు చేయడం వల్ల శివుడు తన శక్తులు ఉన్న ఆత్మలింగాన్ని రావణుడికి ఇస్తూ ఆత్మలింగాన్ని భూమి మీద మొదట ఎక్కడ పెడతారో అక్కడి నుంచి కదపడం కుదరదు అని చెబుతాడు. రావణుడు ఆత్మలింగాన్ని తీసుకుని తిరిగి లంకకు వెళుతుంటే విష్ణుమూర్తి తన మాయతో సాయంత్రం అయినట్టు భ్రమని సృష్టిస్తాడు. రావణుడు బ్రాహ్మణుడు కాబట్టి స్నానం చేసి పూజ చేయాలనుకుంటాడు. ఒక గోవులు కాచుకునే పిల్లవాడికి ఆత్మలింగం ఇచ్చి భూమి మీద పెట్టొద్దని చెప్తాడు. అప్పుడు ఆ కుర్రవాడు, నేను మూడు సార్లు మాత్రమే రావణ అని పిలుస్తాను, ఆ లోపల రాకపోతే ఈ ఆత్మలింగాన్ని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాను అని చెప్తాడు. సరిగ్గా రావణుడు పూజ మధ్యలో ఉన్నప్పుడు రావడం కుదరదని తెలుసుకుని రావణ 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 అని మూడు సార్లు త్వరగా పిలుస్తాడు. రావణుడు రాకపోవడంతో ఆ ఆత్మలింగాన్ని అక్కడే భూమి మీద పెట్టేసి మాయమైపోతాడు. రావణాసురుడు పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు, కానీ ఒక్క ఆవు చెవి మాత్రమే దొరుకుతుంది. అందుకనే ఆత్మలింగం పెట్టిన ప్రదేశాన్ని ఇప్పటికీ కూడా గోకర్ణ అని పిలుస్తారు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పండి, హరహర మహాదేవా.